హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చూస్తున్న స్టోన్ చూడండి. ఇది వచ్చేసి తేనె రాళ్ళు అన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది. సో ఇవి వచ్చేసి మనకి పంతులు గారి పొలంలో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ స్టోన్స్ ఎక్కువగా పంతులు గారి పొలంలోనే దొరుకుతాయి. చూడ్డానికి తేనె రాళ్ళు ఎలా ఉ తేనెలాగా ఉంటాయి అన్నమాట ఈ షేపు. సో పంతులు గారి పొలంలో ఇవి దొరుకుతున్నాయి. డైమండ్స్తో పాటు ఇట్లాంటి స్టోన్సే ఎక్కువగా అక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు చూస్తున్న స్టోన్ కూడా అక్కడ దొరికింది అనమాట. చూడండి, ఇది కూడా సేమ్, రెండు ఒకే చోట దొరికాయి. ఇది కూడా చూడ్డానికి తేనె రాయి. సో పంతులు గారి పొలంలో దొరికిన స్టోన్స్ ఇవి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.